ఇప్పుడు మనం ఆలోచిస్తే దీంట్లో మనకి చిరంజీవి, బాలకృష్ణ గారు, నాగార్జున, తర్వాత వెంకటేష్ గారు, ఈ నలుగురు ఉన్నారు హీరోస్ ఇక్కడ.
వెంకటేష్
ఈ నలుగురు హీరోస్ లో మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరు ఎక్కువ నెంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్నారు, ఇయర్ కి రిలీజ్ ఎన్ని, దాని తర్వాత ఇద్దరు హీరో కాంబినేషన్ లో వచ్చే మూవీస్ ఏంటి, సింగిల్ హీరో పూలప్ చేయగల కెపాసిటీ ఏంటి, దాని తర్వాత బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఏంటి, అండ్ ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ లో ఎవరికి ఎక్కువ క్రేజ్ ఉంది. ఎందుకంటే మనం చూస్తున్న నలుగురు 60 ఏళ్ళు దాటి పైబడి ఉన్న senior most heroes of Telugu industry. So ఇప్పుడు మనం చూస్తే దీంట్లో మన బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు ఇద్దరు మూవీస్ సంక్రాంతికి రిలీజ్ అయినాయి. దీంట్లో he has proved, ఎస్ యాక్చువల్లీ ఖచ్చితంగా వెంకటేష్ కి ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ ఎప్పుడు క్లిక్ అవుతాయి కాబట్టి this movie is also going to be a sure shot hit.
ఇద్దరు ప్రూవ్ చేసుకున్నారు.
దీంట్లో మనకి ఎక్కడా కూడా నెగిటివ్ స్కోప్ ఉందా లేదా, ఎంటర్టైన్మెంట్ లో మేబీ కొంచెం జోక్స్ తక్కువ ఉన్నాయా లేకపోతే ఎక్కువ జోక్స్ ఉన్నాయా అన్న విషయం అయితే వస్తుంది తప్ప ఫుల్ టైమ్ ఎంటర్టైన్మెంట్ మాత్రం వెంకటేష్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. But he's not an action oriented film, it is a family entertainment. But Daaku is completely an action oriented film. ఇది single man pull up show. దీంట్లో హీరోయిన్స్ ఉంటారు కానీ heroines are just a participant in films of Balakrishna garu. ఎందుకంటే he pulls up the entire show.
కానీ మెయిన్ తమన్ మ్యూజిక్ కి మంచి అప్లాజ్ వస్తుంది, స్పీకర్లు పగిలిపోతున్నాయి.
The combination of Balakrishna and Thaman is going good. Thaman music ఒక్కటే చూసుకున్నా బానే ఉంటుంది, బట్ కాంబినేషన్ చాలా బాగా వెళ్తుంది వీళ్ళిద్దరిది.
అంటే మాస్ బీట్స్ ఇస్తున్నారు.
మీరు ఇదే కాంబినేషన్ వేరే హీరోస్ తో పెడితే అంత క్లిక్ అవ్వకపోవచ్చు మోస్ట్లీ. ఇప్పుడు బోయపాటి గారు దాని తర్వాత బాలకృష్ణ గారు కాంబినేషన్ ఎంత మాసీగా ఉంటుందో, it's an eye feast for
so ఇప్పుడు తమన్ కూడా ఆ లిస్ట్ లోకి యాడ్ అయిపోయారు.
Thaman is a lister for mass అండి. ఇప్పుడు Devi Sri Prasad is a good music director, but Thaman is most happening music director. Mass beat కావాలంటే తమనే. అండ్ ఇంకొకటి అండి, మనం అబ్జర్వ్ చేస్తే లెజెండ్ ఎవరు అని మీరు టైటిల్ పెట్టారు ఇవాళ.
అవును,
సో చిరంజీవి తనకు తన లెజెండ్ అని తీసుకున్నాడు బిరుదు, కానీ ఒరిజినల్ గా ఫిలిం ఇండస్ట్రీకి లెజెండ్ ఎవరు అని వస్తే మాత్రం బాలకృష్ణ అని చెప్పుకోవచ్చు మనం ప్రెసెంట్.
ఇప్పుడు ప్రెసెంట్.
ఎందుకంటే మనం ఒకటి ఆలోచించాలి, ఆయన రిలీజెస్ చూడండి, లాస్ట్ రిలీజెస్ అన్ని super duper hits. Akhanda movie one part అయిపోయినా సెకండ్ పార్ట్ కూడా హైప్ ఉంటుంది before it comes, because of the combination and Balakrishna promisingness. Balakrishna advantage ఏంటంటే రెండు విషయాలు కలిసి వస్తున్నాయండి. ఒకటి ఆయన యాక్షన్ టాలెంట్, తర్వాత ఆయన మాస్ లో ఉన్న క్రేజ్, జై బాలయ్య అన్న ఫీవర్ వైబ్. ఇదంతా కాకుండా యంగ్స్టర్స్, దాని తర్వాత mid age group, old age people అందరికీ Balakrishna is universal connecting name. And ఇదంతా కాకుండా త్రూ బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నుంచి ఆయన చేస్తున్న సంఘ సేవ, ఎవరెవరికైతే నెసెసిటీ ఉందని చెప్తే అక్కడక్కడికి వెళ్ళిపోయి కార్లు పంపించి, అంబులెన్సెస్ పంపించి, కలెక్ట్ చేసి మోస్ట్ రూరల్ డిఫికల్ట్ ఏరియాస్ కూడా పంపించి బాలకృష్ణ జనాలకు చాలా దగ్గర అయ్యాడు. హిందూపూర్ ఎమ్మెల్యేగా గెలిచి గెలిచి ఒక్క మంత్రి పదవి కూడా చేయకుండా ప్రజల సేవకు అంకితమయ్యి, అట్ the same time ఆయనలో ఉన్న ఒక చైల్డిష్ క్యారెక్టర్ని అలాగే ఉంచుకుని, ఏ కాంట్రవర్సీలోనూ నేను పెద్ద నువ్వు చిన్న అని కాకుండా యునానిమస్ గా మూవీస్ చేసుకుంటా, believing in his own work. Most importantly, he believes in his own work. And పక్కన మంది మార్బలం ఏం లేకుండా సింగిల్ గా వెళ్ళిపోతున్న simple lion figure Balakrishna. So Balakrishna గారికి హిట్ అనేది పక్కా అని నిన్నటితో తెలిసిపోయింది మనకి. Daaku is breaking all the records. Even Game Changer తొక్కి పడేసింది డాకు.
గేమ్ చేంజర్ కి ఇచ్చినటువంటి పబ్లిసిటీ కూడా డాకుకి ఇవ్వాల. కేవలం మ్యూజిక్, హీరోయిజం తోటి ముందుకు వెళ్ళిపోయింది.
ఏమండి, ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాలి, కమ్ టు those topic. ఇప్పుడు డాకు లాంటి ప్రెసెన్స్, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక హీరో బయట real life and real life రెండిట్లో ఒక హీరోయిస్టిక్ ఫిగర్ బాలకృష్ణ. సో బాలకృష్ణ గారి సినిమా ప్రమోషన్ అనేది ఎప్పుడు చేయటం అనేది చాలా సిల్లీగా ఉంటుంది. ఒకవేళ చేస్తే కనుక, సినిమా ఈ రోజు వస్తుంది వెళ్ళి చూడండి అని చెప్తే చూసేసే రకాలండి బాలకృష్ణ గారి కోసం fans. And he proved to be that kind of a man. Entertainment entertainment, పక్కా పైసా వసూలు ఆయన మూవీకి వెళ్తే.